హాయ్ అండి. రోజు ఇడ్లీ, దోశ, పూరి తిని బోరింగ్గా ఫీల్ అవుతున్నారా? మనకు బ్రేక్ఫాస్ట్ అన్నది చాలా రుచిగా ఉండాలి, త్వరగా అయిపోవాలి, హెల్తీగా ఉండాలి. అలా అనుకుంటే నేను చేసిన రెసిపీస్ ఒకసారి ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటాయి, త్వరగా అయిపోతాయి. మరి ఒకసారి ఈ వీడియోని కానీ సేవ్ చేసి పెట్టుకుంటే మీరు రోజు టెన్షన్ లేకుండా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్టే కాదండి, డిన్నర్లకు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. పెసరవడలు చేయడానికి ముందుగా నేను ఒక అరకిలో పెసల్ని శుభ్రంగా 3 సార్లు కడిగి 5 గంటలు నానబెట్టానండి. ఇప్పుడు ఒక చిల్లులు గిన్నె తీసుకొని నీళ్లు లేకుండా శుభ్రంగా వార్చుకుందాం. ఇప్పుడు ఈ పెసల్లో నీళ్లు వారేలోపు ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 2 ఇంచులు అల్లం, ఒక 10 పచ్చిమిర్చి ముక్కలు, టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అర టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా కరివేపాకు తరుగు. ఇప్పుడు ఈ మొత్తాన్ని కచ్చాబిచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసి పెసల్ని వార్చుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ లైట్ బరగ్గా గ్రైండ్ చేసుకున్నాం. మొత్తం ఒకేసారి వేస్తే మనకు గ్రైండ్ అవ్వదు కాబట్టి కొద్ది కొద్దిగా తీసుకుందాం. చూసారు కదండి, ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం పెసల్ని ఇలాగే గ్రైండ్ చేసుకుందాం. మొత్తం ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. మనం పెసరవడలు వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని పాలిథిన్ పేపర్కి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు కొద్దిగా పిండి ముద్ద తీసుకొని ఇలా వడలుగా ఒత్తుకుందాం. ఇప్పుడు ఆయిల్లో వదులుకుందాం. ఇలా మొత్తం వేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వడలన్నీ మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకుందాం. చూసారు కదండి, వడలన్నీ మంచి రంగు వచ్చాయి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగిలిన వడల్ని కూడా ఇలాగే కాల్చుకుందాం. చూసారు కదండి, పెసర వడలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. ఇలా పిండి కలిపామా అలా దోశలు వేసుకున్నామా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి, అంత రుచిగా ఉంటాయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి దోశలు వేసేద్దాం. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు అటుకులు, ఈ అటుకుల్ని శుభ్రంగా కడుక్కుందాం.
అటుకుల్ని ఇలా కడుక్కున్నాం కదా, ఇప్పుడు అటుకులు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ, ఇదే కప్పుతో అరకప్పు పెరుగు, ఇదే కప్పుతో 2 కప్పులు నీళ్లు కూడా పోసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నానబెట్టుకున్న అటుకులు రవ్వని ఇందులో వేసుకుందాం. ఇంకా నీళ్ళు అవసరం లేదండి, మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూశారు కదండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా, ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. చూశారు కదండి, దోశ వేసుకోవడానికి మనకి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి పక్క పెట్టుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకుందాం. ఇప్పుడు దోశలు వేసుకుందాం. దోశలు వేసేటప్పుడు ముందుగా మనం పెనాన్ని బాగా వేడి చేసుకోవాలి. దోశలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే మనకు దోశలు అనేటివి చక్కగా వస్తాయి. ఒకవేళ మీకు పిండి కానీ ఏదన్నా పల్చగా అయింది అనిపిస్తే 1-2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కలుపుకోండి, అప్పుడు సరిపోతుంది. మనం ఈ దోశలు వేసుకోవటానికి పిండిని ఎక్కువసేపు పులయబెట్టకూడదండి. పిండి రుబ్బుకున్న వెంటనే వేసుకుంటేనే దోశలు వస్తాయి. ఒక గంట 2 గంటలకైనా ఆపితే దోశలు అనేటివి సరిగా రావు. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. పులి బొంగరాలు చేయటానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్పు మినపగుళ్ళు, 2 కప్పులు బియ్యము, పావు టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు. ఇప్పుడు 2-3 సార్లు బాగా కడుక్కుందాం. ఇలా కడుక్కున్నాం కదండి, వీటిని నీళ్లు పోసి 2 గంటల పాటు నానబెట్టుకుందాం. 2 గంటలు అయిపోయిందండి. పప్పు బియ్యం చక్కగా నానాయి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే పప్పు బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు నీళ్లు కూడా పోసుకుందాం. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, కన్సిస్టెన్సీ అన్నది ఇలా గట్టిగా ఉండాలండి. అప్పుడే మనకు పునుగులు పర్ఫెక్ట్గా వస్తాయి. మనం ఇవాళ నైట్ గ్రైండ్ చేసి పెట్టుకుంటే రేపు సాయంత్రానికి మనకు కరెక్ట్గా పులిసి పొంగనాలు వేసుకోవడానికి రెడీ అవుద్ది. అదే ఉదయానికి అనుకోండి పిండి పులవదు సరిగా. మనకి ఎంత పుల్లగా ఉంటే పిండి పులి బొంగరాలు అనేటివి అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసి పక్క పెట్టేద్దాం.
పులి బొంగరాలకి పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకోసం ఇక్కడ చూపించానండి. ప్రిపేర్ చేసి ఆల్రెడీ నా దగ్గర ప్రిపేర్ చేసిన పిండి ఉంది, దాంతో ఇప్పుడు పులి బొంగరాలు వేసుకుందాం. పిండి పులిసిన తర్వాత కూడా ఇలా గట్టిగా ఉండాలండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు పచ్చిమిర్చి ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల కరివేపాకు తరుగు, టీ స్పూన్ ఉప్పు. పులి బొంగరాలకి వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏం అవసరం లేదండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. మనం ఆయిల్ వేడి తెలుసుకోవాలంటే కొద్దిగా పిండి తీసుకొని ఇలాగ ఆయిల్లో వదిలితే 10 సెకండ్లలో పైకి రావాలి. అప్పుడు మనకు ఆయిల్ హీట్ సరిపోతుంది. చూసారు కదా, ఇలా పైకి వచ్చింది. ఇప్పుడు పొంగనాలు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చేతికి తడి అంటించుకొని మనం పొంగనాలు వదులుకుందాం. ఇప్పుడు వీటిని తీసి పక్కబెట్టి మళ్ళీ వేసుకుందాం. ఇలా వేసుకుంటే మనకు టైం సేవ్ అవుతుందండి, ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. ఇలా ఈ కలర్ రాగానే తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా వేసుకుందాం. చూసారు కదండి, ఇప్పుడు ఇలా కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం ముందు తీసి పెట్టుకున్న వాటిని కూడా వేసుకుందాం. మనం ఇలా వేసుకోవటం వల్ల ఎక్కువ క్వాంటిటీ ఒకేసారి వస్తుంది, అన్నీ ఒకే కలర్ వస్తాయి. చూశారు కదండి, మన పులి బొంగరాలు అయితే మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. రండి, వేడి వేడిగా ఎర్రకారం చట్నీ వేసుకొని పులి బొంగరాలు తినేద్దాం. ఇప్పుడు రవ్వ దోశకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. బొంబాయి రవ్వ, మైదా పిండి, బియ్యపు పిండి, వేయించిన పల్లీలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన క్యారెట్ తురుము, కొద్దిగా పెరుగు, సన్నగా తరిగిన అల్లం తరుగు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి తరుగు, జీలకర్ర, సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు, సాల్టు. చూశారు కదా, ఇవండి రవ్వ దోశకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు రవ్వ దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 1 కప్పు సుజీ రవ్వ, మనం రవ్వ తీసుకున్న కప్పుతోనే 1 కప్పు బియ్యపిండి, ఒక అరకప్పు మైదా, 1 టీ స్పూను జీలకర్ర. మనం రవ్వ, బియ్యపిండి, మైదా తీసుకున్న కప్పుతోనే ఒక ముప్పావు కప్పు పెరుగు. ఇది పులిసిన పెరుగు అండి, మీరు కూడా పులిసిన పెరుగు మాత్రమే తీసుకోండి. 1 టీ స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఇదే కప్పుతో ఒక 5 కప్పులు వాటర్ పోసుకుందాం.
4, 5. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని దీన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, మనకు ఈ కన్సిస్టెన్సీ అన్నది మజ్జిగలాగా ఇలా పల్చగా ఉండాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని పక్క పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని పాన్ని బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ని పెనమంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, లేదంటే పైన నీళ్లు అడుగునంత పిండి ఉంటుంది. ఇలా ఒకటికి 2 సార్లు మొత్తం ఇలా కలుపుకున్నాక ఒక టీ గ్లాస్ తీసుకొని ఇప్పుడు దోశ వేసుకుందాం. ఇలా దోశ వేసాం కదా. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా అల్లం ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర తురుము, కొద్దిగా పల్లీలు. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అన్నది అట్టు మొత్తం వేసుకోవాలి రవ్వ దోశకి, అప్పుడే మనకు క్రిస్పీగా గాలిద్ది. మనకు ఫ్లేమ్ కూడా మీరింట్లో స్టవ్వులు చిన్నగా మంట వస్తాయి కాబట్టి మీరు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసుకోండి. లేదు మా స్టవ్ పెద్దగా మంట వస్తుందండి అంటే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మధ్యలో మంట ఉండి ఈ చుట్టూ అంచులకి మంట తగలకపోతే రవ్వ దోశ అన్నది క్రిస్పీగా రాదు. మధ్యలో మాడిపోయి కలర్ చేంజ్ అయిపోతుంది, చుట్టూ మాత్రం మెత్తగా ఉంటుంది అనమాట. అందుకాబట్టి మీరు ఇది ఫ్లేమ్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. రవ్వ దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసుకుందాం. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చిందండి రవ్వ దోశ. ఎంత క్రిస్పీగా ఎంత షైనింగ్గా ఉందో చూడండి.